అరగొండ అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానానికి నూతన చైర్మన్గా అరగొండ రఘుపతి ఎన్నికయ్యారు. వచ్చే నెల ఫిబ్రవరి 6వ తేదీన ఆలయ పాలక మండలి బోర్డు చైర్మన్గా రఘుపతి, బోర్డు సభ్యులుగా ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి Puthalpattu నియోజకవర్గ కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు, భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని రఘుపతి కోరారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు ఈ అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్, ప్రధాని నరేంద్ర మోదీ, స్థానిక ఎమ్మెల్యే మురళీమోహన్, మండల అధ్యక్షులు వెంకటేష్ చౌదరి సహా అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. పార్టీలకు అతీతంగా అందరూ ఈ కార్యక్రమానికి ఆహ్వానితులేనని ఆయన స్పష్టం చేశారు.
నేను ఏ రఘుపతి, నేను అరగొండ గ్రామము అర్ధగిరి వీరాంజనేయ స్వామి టెంపుల్కి నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి లోకేష్ గారికి నా కృతజ్ఞతలు. మన Puthalpattu ఎమ్మెల్యే గారు కలిగిరి మురళీమోహన్ గారికి, అధ్యక్షులు వెంకటేష్ చౌదరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నా మీద నమ్మకం ఉంచి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ నమ్మకం ఉంచి ఈ పదవి మాకు ఇచ్చినందువల్ల నేను అత్యంత బాధ్యుడిగా ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి టెంపుల్ని బలోపేతం చేయడానికి కృషి చేస్తాను. ప్రమాణ స్వీకారం ఫిబ్రవరి 6వ తారీఖు శుక్రవారం నాడు ప్రమాణ స్వీకారం డేటు తీసుకున్నాము. కావున మనం భక్తులు, పార్టీ నాయకులు, పార్టీలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరూ హాజరయ్యి దేవుని కృపకు అందరూ ఆశీస్సులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రత్యేకంగా మన మురళీమోహన్ గారికి నా మీద దయ ఉంచి ఈ బాధ్యతను అప్పగించినందువల్ల నేను దాన్ని ఎవరికి ఒమ్ము కానీయకుండా, చెడ్డ పేరు రాకుండా ప్రయత్నం చేస్తాను. తర్వాత మన గ్రామ ప్రజలు కానీ, మన ప్రతి ఒక్కరూ, గ్రామం అనే కాదు భక్తులందరూ ఇక్కడికి వచ్చి ఆ దేవుని ఆశీర్వాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. శుక్రవారం 6వ తారీఖు 10 గంటలకు అరగుంటకు చేరుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. శ్రీకృష్ణ మన అరగుంటకు చేరుకోవాల్సిందిగా కోరుకుంటాం. అక్కడి నుంచి అందరం కలిసి దేవుడి దగ్గరికి పోయి అక్కడ ప్రమాణ స్వీకారం జరుగుతుంది. కావున అందరూ రావాల్సిందిగా, చాలామందిగా రావాల్సిందిగా కోరుకుంటున్నాను.